Welcome to our channel. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు రాశుల వారికి మట్టిని పట్టిన బంగారమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాజయోగాలు, కొన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. నవగ్రహాల కీలకమైన శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలో సంచారం చేయబోతున్నాడు. అలాగే రాహు, కేతువు, కుజుడు, సూర్యుడు, బుధుడు కూడా రాశుల్లో సంచరిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రభావం రాశిచక్రకృతులపై ఏడాది పాటు ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. కొన్ని రాశులకైతే మార్చి నెల నుంచి అద్భుతాలు జరుగుతాయని, ఏడాది చివరి వరకు విపరీతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయని వెల్లడించారు. ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తున్న విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు, ఈ రాశి వారికి తలపెట్టిన పనులన్నీ విజయం సాధిస్తారు. వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు తమ వ్యాపారాలు ఇతర ప్రాంతాలకు విస్తరించడం పాటు కొత్త బాధ్యతలు చేపడతారు. కొత్తగా పెట్టుబడులు పెడతారు. దీనివల్ల ఆదాయ మార్గాలు దొరుకుతాయి. వచ్చిన డబ్బుకు జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభించడమే కాకుండా కార్యాలయంలో కొత్తగా బాధ్యతలు చేపడతారు. బృహస్పతి సింహరాశి వారికి లాభస్థానంలో ఉండటంతో అన్ని విజయాలు కలుగుతాయి. ఆర్థికపరమైన అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వారికి చాలా మంచి సమయము. మేషరాశి వారికి దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్య నుంచి బయటపడతారు. అనేక సుఫలితాలు వస్తాయి. సంపాదన బాగుంటుంది. అనేక పనుల్లో విజయాలు సాధిస్తారు. బృహస్పతి రాశికి సంపాదన స్థానంలో ఉండటం వల్ల డబ్బు పరంగా వీరికి అరుదైన యోగాలు రాబోతున్నాయి. సమస్యలు పరిష్కరించేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు కెరీర్లో ప్రభావితం అవుతాయి. రాహు, కేతు మేషరాశిలో శుభస్థానంలో ఉండడంతో పాటు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని అవి తొలగిపోతాయి. ఈ 2 రాశుల వారికి కూడా ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు కూడా అద్భుతమైన యోగాలు రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.